రాహుగ్రస్త సంపూర్ణ చంద్రగ్రహణ దోష నివారణార్థము తండుల మాషధాన్య దాన సంకల్పము. తండులము అంటే బియ్యము 1.25 కేజీ తీసుకోవాలి. మాషధాన్యము అంటే మినుములు 1.25 కేజీ తీసుకోవాలి. ఈ గ్రహణము పూర్వాభాద్ర నక్షత్రము కుంభరాశి యందు సంభవిస్తున్నందున పూర్వాభాద్ర నక్షత్రము కుంభరాశి వారు నేరుగా గ్రహణాన్ని చూడకూడదు. స్తోమత ఉన్నవారు గ్రహణ దోష పరిహారార్థము 1.25 కిలో బియ్యము, 1.25 కిలో మినుములు యథాశక్తి దక్షిణతోటి దానం చెయ్యాలి. ఈ దాన సంకల్పాన్ని గ్రహణ సమయంలో చేస్తే ఫలితం ఎక్కువగా ఉంటుంది. మర్నాడు ఏదైనా దేవాలయంలో అర్చకునికి ఈ దానాన్ని ఇవ్వవచ్చు. అందుగురించి మీ కొరకు దాన సంకల్పాన్ని ఇస్తున్నాను. నేను చెప్పినట్లుగా సంకల్పం చెబితే సరిపోతుంది. గ్రహణం పట్టిన తర్వాత తలస్నానం చెయ్యండి. ఉతికిన వస్త్రాన్ని ధరించండి. ఒక గ్లాసులో నీరు, ఒక ఉద్ధరణి అంటే స్పూను, ఒక చిన్న ప్లేట్ దగ్గర పెట్టుకోండి. ఉద్ధరణ అనగా స్పూన్తో అరచేతిలో ఒకసారి నీళ్లు వేసుకొని 3 సార్లు ఆచమనం చెయ్యండి. ఓం కేశవాయ స్వాహ మొదటిసారి ఆచమనం. ఓం నారాయణాయ స్వాహ రెండవసారి ఆచమనము. ఓం మాధవాయ స్వాహ మూడవసారి ఆచమనము. ఓం గోవిందాయ నమః చేతిలో నీళ్లు వేసుకొని వదిలేయాలి. ఓం విష్ణవే నమః. ఓం మధుసూదనాయ నమః. ఓం త్రివిక్రమాయ నమః. ఓం వామనాయ నమః. ఓం శ్రీధరాయ నమః. ఓం హృషీకేశాయ నమః. ఓం పద్మనాభాయ నమః. ఓం దామోదరాయ నమః. ఓం సంకర్షణాయ నమః. ఓం వాసుదేవాయ నమః. ఓం ప్రద్యుమ్నాయ నమః. ఓం అనిరుద్ధాయ నమః. ఓం పురుషోత్తమాయ నమః. ఓం అధోక్షయాయ నమః. ఓం నారసింహాయ నమః. ఓం అచ్యుతాయ నమః. ఓం జనార్దనాయ నమః. ఓం ఉపేంద్రాయ నమః. ఓం హరయే నమః. ఓం శ్రీకృష్ణాయ నమః. శ్రీ మహావిష్ణోః ఆజ్ఞయా ప్రవర్తమానస్య అద్య బ్రహ్మణః ద్వితీయ పరార్ధే శ్వేతవరాహకల్పే వైవస్వతమన్వంతరే కలియుగే ప్రథమపాదే జంబూద్వీపే భరతవర్షే భరతఖండే మేరోః దక్షిణదిగ్భాగే శ్రీశైలస్య వాయువ్యప్రదేశే కృష్ణా గోదావర్యోః మధ్యప్రదేశే సమస్త దేవతా బ్రాహ్మణ హరిహర సన్నిధౌ అస్మిన్ వర్తమాన వ్యవహారిక చాంద్రమానేన ప్రభవాది షష్ఠీ సంవత్సరాణం మధ్యే విశ్వావసు నామ సంవత్సరే దక్షిణాయనే వర్ష ఋతౌ భాద్రపదమాసే శుక్లపక్షే పౌర్ణమాస్యాం భానువాసరే శుభవాసరే శుభనక్షత్రే శుభయోగే శుభకరణ ఏవం గుణ విశేషణ విశిష్టాయాం శుభతిథౌ.
శ్రీమాన్ శ్రీమతః మీ గోత్రం పేరు చెప్పుకోవాలి. గోత్రస్య మీ పేరు చెప్పుకోవాలి. నామధేయస్య మమ ఉపాత్త దురిత క్షయద్వారా శ్రీ పరమేశ్వరముద్దిశ్య శ్రీ పరమేశ్వర ప్రీత్యర్థం మమ జన్మరాశిస్థిత జన్మ నక్షత్రస్థిత రాహుగ్రస్త సంపూర్ణ చంద్రగ్రహణ దోష పరిహారార్థం యథాశక్తి తండుల సహిత మాషధాన్య దానం కరిష్యే. చేతిలో నీరు వేసుకొని పళ్ళెంలో వదిలిపెట్టాలి. ఏతత్ దాన సాద్గుణ్యార్థం యథాశక్తి దక్షిణాదానం తుభ్యం అహం సంప్రదదే నమమ అని చెబుతూ దక్షిణను మినుములపై పెట్టాలి. మర్నాడు ఈ మినుములు బియ్యాన్ని ఏదైనా ఒక దేవాలయంలో అర్చకునికి ఇవ్వవచ్చు. ఈ విధంగా చేయడం వల్ల ఉత్తరాభాద్ర నక్షత్రము జాతకులకి, కుంభరాశి జాతకులకి ఈ రాహుగ్రస్త చంద్రగ్రహణ దోషము తొలగిపోతుంది అని శాస్త్రవచనం. శక్తి ఉన్నవారు మాత్రము చేయవచ్చు. శక్తి లేనివారు దేవాలయానికి వెళ్ళి ప్రదక్షిణాలు చేసి దండం పెట్టుకున్నా కూడా సరిపోతుంది. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లుంటే అందరికీ షేర్ చేయండి, లైక్ చేయండి, కింద కామెంట్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదములు.